పడ్డాడు.
మీటేస్తా నీకు
నాది మీటోడు ఎత్తడు.
మళ్ళీ తీసుకోవచ్చు, టైం ఉండగా.
పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషముల పది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
ఎంతన్నా
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నది. తోట శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా. కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు, మేళ్లచెరువు, సూర్యాపేట జిల్లా,
లేకపోతే ఆయన నెంబర్ తీసుకుంటావా? నెట్ అయింది, నెంబర్ తీసుకుంటావా కనెక్షన్?
సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆయన కాదంట, ఆయన కాదంట.
అది కాదు నేను అనేది, పొద్దున వచ్చాడు కదా లాగే ఆయన, ఆయనకి ఫోన్ చేసేసి వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు తీసుకుంటా అన్నాడు కనెక్షన్కి. అది ఇచ్చేసి తీసుకున్నావా? అప్పుడు డైరెక్ట్ మనకే వచ్చేస్తుంది.
ఉందా నెంబరు?
అక్కడ లేదు, అది వాళ్ళ దగ్గర తీసుకోవాల్సింది.
పదమూడో రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నది.
మనం కూడా పోవాల్సిందట.
ఎటు వెనక సిగ్నల్ వస్తుందా?
తోట శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు, కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు, మేళ్లచెరువు, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
సిగ్నల్ వస్తుందా?
త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో తలగొట్టు రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు, బల్లిపురం మండలం, బాపట్ల జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
ఏంది అసలు రావట్లేదబ్బా, సెట్ చేయాలి ఏదో ఒకటి. నేను తర్వాత జతకి క్వాలిటీ తగ్గిస్తే అప్పుడు ఎత్తుకుంటారు. సెవెన్ ట్వంటీ పెట్టేస్తే.
పద్నాలుగో రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నది. తోట శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా. కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదో జత వారు బయలుదేరి రావాలండి, తీసుకురావాలి మీ జతని.
ఏకవీరాని తలుకు తలుకు
హాయ్.
చూడు.
పదిహేను రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు, మేళ్లచెరువు, తోట శ్రీనివాసరావు గారు కొప్పురావూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదహారు రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నవి. తోట శ్రీనివాసరావు గారు కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా. కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు, మేళ్లచెరువు. ఐదు నిమిషములు ఉన్నది. ఐదు నిమిషములు ఉన్నది. పదిహేడు రెండు నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు ముందంజలో ఉన్నది.
అది అయిపోయినా చదువు నాకు కూడా.
తోట శ్రీనివాసరావు గారు కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా. కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు, మేళ్లచెరువు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
స్క్రీన్ షాట్ తీసుకో. తీసుకోరాదు మనకొద్దు. తీసుకో తీసుకో
నాలుగు నిమిషములు ఉన్నది.
తీసుకో గురు, పనికొద్దా చేద్దాం.
పద్దెనిమిదో రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు ముందంజలో ఉన్నది. తోట శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా. కొప్పుల ప్రవలేష్ రెడ్డి గారు, గోవర్ధన్ రెడ్డి గారు మేళ్లచెరువు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆయన దాంట్లో నెట్ ఆఫ్ చేశాడంట.
అయితే
ఒక్కరు
మూడు నిమిషములు ఉన్నది. పంతొమ్మిదో రౌండ్ నాలుగు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ ముందంజలో ఉన్నది.
నెక్స్ట్ దాకా రావచ్చు అబ్బా, అయితే కష్టం.
తోట శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా. కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు, మేళ్లచెరువు, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా. రెండు నిమిషములు ఉన్నది పూర్తిగా టచ్ అవ్వాలి. ఇరవై రెండు ఐదు వేల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఈ రౌండ్లో ఎనభై రెండు అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు.
ఫోన్ అడి
మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి.
దేంట్లో కొనసాగాలంటే దేంట్లో కొనసాగాలంటే
కర్ర కర్ర తీసుకెళ్ళాయా, కర్ర తీసుకెళ్ళి అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి మొదటి స్థానంలో కొనసాగాలంటే.
ఇరవై ఒకటో రౌండ్ ఐదు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్దెనిమిది ఒక్క నిమిషము ఉన్నది. పద్దెనిమిది నిమిషముల యాభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఏ
మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి.
సిఐ
తోట శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా. కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు, మేళ్లచెరువు, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వెనకమాల ఆగాలి. ఏయ్, మీరు ఆగాలి. ముప్పై సెకండ్లు వెనకమాల ఎవరు రాకూడదు. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. సమయము పూర్తయినది.
ఏంది?
నేను హాట్స్పాట్ ఆన్ చేసుకుంటానేంది? హాట్స్పాట్ ఆన్ చేస్తే కూడా వద్దా? వచ్చిందా? ఏ అవునా?
ఒకటి కనెక్ట్ ఒకటే కదా చేయమన్నది. ఈక్వల్ చేశారయ్యా, ఈక్వల్ చేశారు.
ఒక నిమిషం.
తోట శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా. కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు, మేళ్లచెరువు, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత లాగిన దూరము ఐదు వేల ఐదు వందల అడుగులు. ఐదు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి రెండు జతలు కూడా ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.